ప్రస్తుతానికి విజయవాడ పరిస్థితి ఇలా మారిపోయింది.
మనకి ఫుడ్ అది ప్రొవైడ్ చేస్తున్నారు.
ఏమిటిది?
వాటర్ ఏమైనా కావాలన్నా మంచిగా చూస్తున్నారు.
రెస్క్యూ టీము వాళ్ళందరికీ ఫుడ్ ప్రొవైడ్ చేయడానికి. చూడండి ఎలా నీళ్ళని ఎలా వస్తున్నాయో. ఆకలితో అల్లల్లాడిపోతున్నారు అందరూ. ఎప్పుడెప్పుడు వస్తే ఫుడ్ తీసుకుందామా, పసిపిల్లలు ఉన్నారు. మరి ఇంత దారుణమైపోయింది పరిస్థితి. మా అమ్మ నింది ఎప్పుడో మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ చిన్నప్పుడు ఇలాంటివి చూసారంట. ఎంత కోట్లు సంపాదించి ఏం లాభం? ఇది ఇప్పుడు పరిస్థితి. కాలం ప్రకృతి తలుచుకుంటే ఆ ధనం దేనికి పనికిరాదు. చూడండి ఎలా అయిపోయిందో పరిస్థితి. ఒక్కొక్కళ్ళు పెట్టా బేల సర్దుకొని ఆస్తులు లేవు, ఇంటి పత్రాలు లేవు, చాలామంది స్టూడెంట్స్ డాక్యుమెంట్స్ పోయాయంట, స్టడీ సర్టిఫికేట్స్, అల్లల్లాడిపోతున్నారు. అసలు ఇంట్లో ఎందుకు ఎంతో ఆస్తి సంపాదించు, ఎందుకనే కాలం సమాధానం చెప్తుంది అనేది.
తాడిగడప వెళ్తున్నారా? ఓకే.
అవన్నీ దేనికి పనికి రాలే. ఇప్పుడు ఆ డబ్బు కాపాడిందా? ధనం కాపాడిందా? కేవలం మానవత్వం ఉన్న మనుషులు వెళ్ళి అక్కడ వాళ్ళకి తిండి ఇవ్వడమే అది వాళ్ళకి ఇప్పుడైంది. అందుకనే ప్రతి మనిషికి కూడా మానవత్వం ఉండాలి, జాలి, దయ, కరుణ ఉండాలి, మంచితనం ముఖ్యమండి బాబు.
ఓకేనా?
ఓ డబ్బును చూసి ఎగిరెగిరి పడితే ఏమీ ఉండదు.
సరే, ఇటు ఇటు పోదాం, ఇటు వెళ్ళిపోదాం లేకపోతే.
అలాంటి వాళ్ళందరికీ ఇలాంటివి చూపియాలి. ప్రకృతి ఒక్కసారి బీభత్సం చేసిందంటే మనం ఏ పాటి, ప్రకృతి ముందు మనుషులు ఏ పాటి కాదు.
అటువైపు వాళ్ళు ఇటువైపు వస్తున్నారా? ఇటువైపు వాళ్ళు అటువైపు వెళ్తున్నారా?
పరిస్థితి ఎలా అయిపోయిందో అందరూ చూడండి, చిన్న పసిపిల్లల్ని వేసుకొని అల్లల్లాడిపోతున్నారు. ఒక తాడు కట్టి దాంతో జాయిగా లాగుతున్నారు జనాల్ని.
జాగ్రత్త జాగ్రత్త.
కొంచెం అటు ఇటు స్లిప్ అయినా కూడా వెళ్ళిపోతున్నారు.
కానీ
ఎటు వెళ్తున్నారో కూడా తెలియట్లేదు.
రా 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 రా.
ఏం చేస్తారు, ఎటు వెళ్ళాలో తెలియదు అసలు వాళ్ళ పరిస్థితి ఏంటో.
రోడ్లు మొత్తం సందులు మొత్తం నిండిపోయినాయి అసలు.
బండ్లు, కార్లు ఎందుకండి బాబు, ఏనికి పనికి రాలేదు.